సంగారెడ్డి కోహీర్లో స్లాబ్ కూలిన ఘటనలో ఒకరు మృతి చెందారు. చర్చ్ నిర్మాణ పనులు జరుగుతుండగా ఒక్కసారిగా ప్రమాదం సంభవించింది. ఈ ప్రమాదంలో పలువురికి తీవ్ర గాయాలయ్యాయి. కొంతమందిని ఆసుపత్రికి తరలించి ట్రీట్మెంట్ అందిస్తున్నారు. గాయపడ్డ వాళ్ళంతా కూడా యూపీకి చెందిన వారిగా గుర్తించారు. సంగారెడ్డి జిల్లా కోహీర్లో ప్రమాదం జరిగింది. నిర్మాణంలో ఉన్న చర్చ్ స్లాబ్ ఒక్కసారిగా కుప్పకూలింది. ఈ ఘటనలో ఒకరు చనిపోగా పలువురికి తీవ్ర గాయాలయ్యాయి. వెంటనే వారిని స్థానిక ఆసుపత్రికి తరలించారు. గాయపడ్డ వాళ్ళంతా యూపీకి చెందిన వారిగా గుర్తించారు. ఇక చర్చ్ స్లాబ్ కూలిన ప్రదేశాన్ని అధికారులు పరిశీలించారు. నాసిరకం పనుల కారణంగానే స్లాబ్ కూలిందా, ఇంకేమైనా కారణాలున్నాయా అనే కోణంలో కూడా దర్యాప్తు చేస్తున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శివ అందిస్తారు.
కోహీరు మండల కేంద్రంలో విషాదం చోటు చేసుకుంది. ఏదైతే కోహీరు మండల కేంద్రంలో ఒక చర్చి నిర్మాణంలో భాగంగా ఈరోజు ఆ స్లాబ్ వేస్తున్న క్రమంలో ఒక కార్మికుడు మృతి చెందడం జరిగింది. మయన్మార్ దేశానికి చెందినటువంటి అషిముల్లా అనేటువంటి వ్యక్తి మృతి చెందడం జరిగింది. ఈరోజు ఉదయం అంతా కూడా దాదాపు 12 మంది కార్మికులు కోహీరు మండల కేంద్రంలో ఒక చర్చు నిర్మాణానికి వెళ్లారు. అక్కడ ఏదైతే ఈరోజు స్లాబ్ వర్కులు జరుగుతుంది, ఆ స్లాబ్ వర్క్ జరుగుతున్న క్రమంలో అన్ని కూడా సపోర్టింగ్ కోసం కట్టెలు, ఇనుప రాడ్లను పెట్టడం జరిగింది. పెట్టి పైన స్లాబ్ వేస్తున్న క్రమంలో ఒకేసారి కిందున్నటువంటి కట్టెలు అలాగే ఇనుప రాడ్లు కూడా కూలిపోవడం జరిగింది. కూలిపోయిన వెంబడే ఆ స్లాబ్ మొత్తం కూడా కింద పడిపోవడం జరిగింది. ఆ పడిపోతున్న క్రమంలో దాదాపు ఆ ప్రమాదం జరిగినప్పుడు 12 మంది ఉన్నారు. 12 మందిలో ఒక నలుగురు పైన ఉన్నారు, మిగతా నలుగురు మాత్రం కిందున్న పరిస్థితి. ఈ నేపథ్యంలోనే హుటాహుటిన అక్కడ ప్రమాదం జరిగిన వెంటనే స్థానికులంతా కూడా సహాయం చేశారు, సహాయక చర్యలు ప్రారంభించారు. ఎవరైతే ఆ స్లాబ్ కింద పడిపోయారో వాళ్ళందరినీ కూడా బయటికి తీసి కొంతమందిని కోహీరు మండల కేంద్రంలో ఉన్నటువంటి స్థానిక ఆసుపత్రికి చేర్పించడం జరిగింది. ఎవరైతే సీరియస్గా ఉన్నారో మిగతా నలుగురు సీరియస్గా ఉన్నారు. సీరియస్గా ఉన్నటువంటి వారంతా కూడా సంగారెడ్డి జిల్లా కేంద్ర ఆసుపత్రికి తీసుకొని రావడం జరిగింది. తీసుకొస్తున్న క్రమంలోనే అందులో ఒక వ్యక్తి మరణించడం జరిగింది. అషిముల్లా అనేటువంటి వ్యక్తి కార్మికుడు మృతి చెందాడు. తను మయన్మార్ దేశస్థుడిగా తెలుస్తుంది. అయితే మిగతా వాళ్ళంతా కూడా మయన్మార్ దేశం అలాగే నేపాల్ దేశాల నుంచి వచ్చినటువంటి వలస కార్మికులుగా తెలుస్తుంది. ఏదైతే ప్రమాదం జరిగిందో ప్రమాదం జరిగిన వెంబడే పోలీసులు కూడా వెంటనే స్పందించారు. అక్కడికి వెళ్ళి సహాయక చర్యలు చేపట్టారు. అయితే ఈ ప్రమాదం జరిగిన క్రమంలో దాదాపు 12 మంది ఉండగా అందులో ప్రస్తుతానికైతే ఒక ముగ్గురికి మాత్రం ఇంకా సీరియస్గా ఉంది, మిగతా వాళ్ళంతా కూడా సేఫ్ అని చెప్తున్నారు. అందులో ఒక వ్యక్తి మాత్రం మృతి చెందడం జరిగింది. ఏదైతే మృతి చెందినటువంటి వ్యక్తి కుటుంబ సభ్యులకు ఇప్పటికే పోలీసులు సమాచారం అందించడం జరిగింది. వాళ్ళంతా కూడా మయన్మార్ దేశం నుంచి ఆ సంగారెడ్డికి రావాల్సింది. సంగారెడ్డికి వచ్చిన తర్వాత డెడ్ బాడీని కూడా తీసుకుపోయే అవకాశం ఉంది. అయితే సంగారెడ్డి జిల్లా కేంద్రంలో చాలా వరకు సంగారెడ్డి జిల్లాలో అటు పటాన్చెరు కావచ్చు, ఇట్లాంటి ప్రాంతాల్లో ఎక్కువ కూడా వలస కార్మికులు ఉంటారు. వీరంతా కూడా బయట దేశాల నుంచి, బయట రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ పనులు చేస్తున్న నేపథ్యం అయితే ఉంటుంది. ఈరోజు కూడా కోహీరులో జరిగినటువంటి ప్రమాదంలో కూడా మొత్తం కూడా బయట దేశస్తులు అయితే ఉన్నారని చెప్పాలి. ఈ ప్రమాదం జరిగిన వెంబడే అక్కడ ఉన్నటువంటి స్థానికులు స్పందించారు కాబట్టి పెద్ద ఎత్తున ప్రమాదం అయితే తప్పిందని చెప్పాలి. ప్రస్తుతానికైతే ఒక వ్యక్తి మరణించాడు, మరో ఇద్దరు పరిస్థితి మాత్రం సీరియస్గా ఉన్నట్టుగా తెలుస్తుంది.